హాయ్ అండి, అందరూ బాగున్నారా? Kumari andhra ruchuluki స్వాగతం. ఈరోజు చూసారా, మనం అమ్మ అమ్మమ్మల కాలం నాటి ఉప్పుడు పిండి చేసాం. ఎలాగ మళ్ళీ మామూలుగా చేయలేదు, ఇత్తడి గిన్నెతో చేసాం. చూసారా, ఇప్పుడు పిండి ఎలా చేయాలో చెప్పాను కదా మొన్న, అలాగే చేసి ఇగో బొబ్బర్లు, హెల్దీ ఫుడ్ బొబ్బర్లు నానబెట్టి నానినవి ఇగో ఇందులో వేసాను, చాలా వేసాను. ఇగో చూడండి, ఇవన్నీ బొబ్బర్లే. ఇగో ఇగో ఇవన్నీ ఇలా గింజ గింజలా ఉన్నవన్నీ బొబ్బర్లు. ఇగో ఇత్తడి గిన్నెతో చేస్తే పెచ్చు కూడా చాలా బాగా కడతాం, పెచ్చు కూడా ఇష్టంగా తింటారు అందరూ. ఇగో బొబ్బర్లు ఇలా ఉన్నాయి, ఎలా ఉన్నాయో ఇగో ఇవి ఇగో చూసారా, ఇవి ఇవన్నీ బొబ్బర్లే. ఒక అరగరిటి వేసాను ఇందులో, ఇద్దరు మనుషులకు సరిపడా చేశాను. రైస్ కప్ ఉంటుంది కదా, ఇగో ఒకటిన్నర నూక పోసాను, 3 కప్పులు నీళ్లు పోసాను. ఇగో పోపు వేగిన తర్వాత వేసేసుకున్నాను. ఇగో ఇవన్నీ బొబ్బర్లే, చేయగలుగుతాం. ఇవన్నీ బొబ్బర్లే. చూసారా పెచ్చు కూడా ఎలా కట్టిందో, పెచ్చు కూడా తీసి చూపిస్తాను, మీరు కూడా చేసుకోండి. మా చిన్నప్పుడు మా అమ్మగారు ఇలాగే చేసేవారు, మా అత్తయ్య గారు కూడా ఇలాగే ఇత్తడి గిన్నెతో చేసేవారు. అప్పట్లో కుక్కర్లు ఉండేవి కాదు, ఇత్తడి గిన్నెతో మంచి టేస్ట్గా ఉండేది ఇప్పుడు పిండి. అది పైగా సిల్వర్ ఎక్కువ వాడద్దు అంటున్నారు కదా, ఇలాంటి కూరలు ఒక్కొక్కసారి ఇలాగా ఇత్తడి గిన్నెతోటే చేస్తాను. ఇదిగోండి చూసారు కదా, ఇదిగో బొబ్బర్లు ఇలా ఉంటాయి. ఇదిగో బొబ్బర్లు, ఇవన్నీ బొబ్బర్లే. ఇదిగో బాగుంటాయి. ఇంకా ఇదిగో చూసారా, ఇలాగా తీసుకుని తింటూ ఉంటే బొబ్బర్లు కనిపిస్తున్నాయి. అల్లం వెల్లుల్లి, అల్లం పచ్చిమిర్చి కరివేపాకు వేసాను. పోపు వేసి ఫస్ట్ పోపు వేగిన తర్వాత అల్లం పచ్చిమిర్చి కరివేపాకు వేసుకుని అవి కూడా అయిపోయిన తర్వాత కప్పుకి 1.5 వాటర్ పోసుకుని 3 కప్పులు నీళ్ళు అయితే నీళ్ళతో పాటు ఈ బొబ్బలు కూడా, నానిన బొబ్బలు కూడా వేసేసుకోవాలి. ఇగో వేసుకున్న తర్వాత నీళ్ళు మరుగుతూ ఉంటే నూక వేసేసాను, మూత పెట్టాను. ఇగో బాగుంటాయి మీకు, చాలా బాగున్నాయి. మీరు కూడా తినండి, విటమిన్ ఫుడ్ ఇదంతా. బొబ్బలు తింటే చాలా హెల్తీగా ఉంటాం. ఇంకా ఇదిగోండి బొబ్బలతో ఉప్పుడు పిండి ప్లస్ రొట్టి. చూసారా ఎంత కరకరలాడుతూ ఉందో. ఇదిగో దీని గురించే పిల్లలు దెబ్బలాడుకుని దెబ్బలాడుకుని కావాలని కావాలని తింటారు, పిల్లలు పెద్దలు కూడా. చూడండి ఎంత కరకరలాడుతూ క్రిస్పీగా ఉందో. ఇత్తడి గిన్నెతో చేసుకుంటే ఇదే బెనిఫిట్. మీరు కూడా ట్రై చేయండి, బాగుంది కదా.